ఈరోజు మహాత్మా గాంధీ జయంతి ఉత్సవాలను ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. మన దేశంలో పుట్టిన ఒక గొప్ప సామాజిక విప్లవవాది, సామాజిక సంస్కర్త, తాను స్వయంగా ఆచరించి మరి ఇతరులకు ఆచరించాలని చెప్పిన మహనీయుడు మహాత్మా గాంధీ. ప్రపంచ మానవాళికి భారతదేశంలోని మూలాలైన అహింస, సత్యాగ్రహం అనే నినాదాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహనీయుడు మహాత్మా గాంధీ. అనేక దేశాలలో ఈరోజు మనం యుద్ధ వాతావరణం చూస్తున్నాం. ఒక దేశానికి ఒక దేశానికి శత్రుత్వం చూస్తున్నాం. అలాగే ఒక దేశంలో అంతర్గతంగా కూడా అనేక కలహాలను చూస్తున్నాం. అహింస, సత్యాగ్రహం మాత్రమే సమాధానమని చాటి చెప్పిన మహనీయుడు శ్రీ మహాత్మా గాంధీ. భారతదేశ స్వాతంత్రం మరి అతను భారతదేశ స్వాతంత్రాన్ని సత్యాగ్రహం అనే నినాదంతో మనకు సాధించి పెట్టినాడు. అలాగే మహాత్మా గాంధీ ప్రపంచంలోని అనేక మంది నాయకులకు, ఉద్యమకారులకు, పోరాట యోధులకు కూడా మరి ఆయన ఒక మార్గదర్శకుడయ్యాడు. ఆయన నడిచిన బాటలోనే ప్రపంచంలో అనేక మంది నాయకులు పయనించి వారి వారి లక్ష్యాలను చేరుకున్నారు. మరి అలాంటి మహనీయుడు మన దేశంలో పుట్టడం గొప్ప విషయం. ఆయన జయంతి ఉత్సవాలు మనం ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. మనందరికి కూడా ముఖ్యంగా యువతకు మహాత్మా గాంధీ బోధనలు అర్థం చేసుకోవాలి. అలాంటి మహనీయుని గురించి తెలియకుండా మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోయింది ఈ మధ్యలో. మహాత్మా గాంధీ పుస్తకాలు కానీ, జీవిత చరిత్ర కానీ, ముఖ్యంగా ఆయన ఒక పుస్తకం రాశాడు, my experience with truth అని. మరి ఆ పుస్తకాన్ని చదివితే మహాత్మా గాంధీ ఏందో మనందరూ కూడా అర్థమవుతారు. నేను ఈ మొత్తం యువతకు కానీ కొత్త తరానికి కానీ మహాత్మా గాంధీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన బోధనలను మనం విచక్షణ రూపంగా ఆలోచించి ఆచరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.